నేను సరికొత్త tata harrier ఈవీలో ఉన్నాను. ఇందులో ఆటోమేటిక్ పార్కింగ్ సౌకర్యం ఉంది. అంటే మీరు స్థలాన్ని ఎంచుకుంటే ఈ వాహనం దానంతటా అదే అక్కడ పార్క్ అవుతుంది. దీనికి రెండు పద్ధతులు ఉన్నాయి. మీరు కారు లోపల కూర్చుని చేయవచ్చు లేదా కారు బయటకి వెళ్ళి దాన్ని కీతో కూడా ఆపరేట్ చేయవచ్చు. ప్రస్తుతం నా ట్రైనర్ నాతో ఉన్నాడు. అతను ఆటోమేటిక్ పార్కింగ్ ఎలా ఉపయోగించాలో నాకు చూపిస్తున్నాడు. అంతేకాకుండా ఇంకొక ఆసక్తికరమైన ఫీచర్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ప్యారలల్ పార్కింగ్ ఫీచర్ను యాక్టివేట్ చేయాలి. బటన్ నొక్కగానే పార్కింగ్ స్థలం కనిపిస్తుంది. గీతలో ఉన్న పార్కింగ్ స్థలాలను సూచించే బ్లూ సైన్ను మీరు చూడవచ్చు. మనం అక్కడ పార్క్ చేయగలిగేలా అది నిర్దేశించబడింది. కానీ అక్కడ గీతలు ఉన్నందున ఇక్కడ పార్కింగ్ చేయవచ్చు. అయితే ఈ ఫీచర్ కొన్ని లగ్జరీ కార్లలో ఇదివరకే మనం చూశాం. కస్టమైజ్డ్ పార్కింగ్ స్పేస్ని ఎంచుకోవచ్చు అనేది మరొక ప్రత్యేకత. పక్కన ఖాళీ స్థలం ఉంటే మీరు క్లిక్ చేసి దాన్ని సర్దుబాటు చేయవచ్చు. దీన్ని పైకి కిందికి జరపవచ్చు. ఇంకా ఇప్పుడు పదిహేను డిగ్రీల కోణంలో కూడా తిప్పవచ్చు. దీనివల్ల మీరు మీ కారుని మీకు కావలసిన కోణంలో పార్క్ చేయవచ్చు. స్క్రీన్పై ఇచ్చిన ఆప్షన్ల ద్వారా ఇది చాలా ఆసక్తికరమైన ఫీచర్. ఇప్పుడు పార్కింగ్ ప్రక్రియ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ చూడండి, స్టీరింగ్ మరియు పెడల్ ఉపయోగించడం లేదు. కారు తనంతటా తాను స్థానాన్ని తీసుకుంటోంది. బహుశా రివర్స్లో వెళ్తుంది. బ్రేక్ పెడల్ను ఏమాత్రం ఉపయోగించడం లేదని మీరు చూడవచ్చు. ఇక్కడ మీరు చూస్తారు, స్టీరింగ్ కంట్రోల్లో ఉంది. ఇంకా కారు మనం ఎంచుకున్న ఆ పార్కింగ్ స్పాట్ వైపు వెళుతోంది. మీరు చూడొచ్చు, ఇది చాలా ఆసక్తికరమైన ఫీచర్ ఇక్కడ ఇవ్వబడింది. కారు ఆటోమేటిక్గా అక్కడ పార్క్ అవుతుంది. స్థలాన్ని ఇది డైరెక్ట్ చేసుకుంది. ఎక్కువ స్టీరింగ్ నియంత్రణ జరుగుతోంది. ఇది చాలా ఆసక్తికరమైన ఫీచర్. ఇక్కడ మీరు చూస్తారు, ఈ ఫీచర్ చాలా లగ్జరీ కార్లలో కూడా లభించదు. దీన్ని టాటా తన harrier ఈవీలో ప్రవేశపెట్టింది. ఇందులో మీరు కస్టమైజ్డ్ పార్కింగ్ స్థలాన్ని ఎంచుకోవచ్చు. ఈ కొత్త tata harrier ev ఫీచర్ల గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బాగుందా లేదా?